ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరెప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ బాబాగారిని కోరుకుంటున్నాను. బాబాగారంటే ఇష్టమున్నవారు, బాబాగారి సందేశాలంటే ఇష్టమున్నవారు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారు అంజన వేసి ఎటువంటి సమస్య అయినా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువుగారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీ సమస్య ఏదైనా కావచ్చు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ధనం నిలకడ లేకపోవటం, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. మీరు ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా వారి సమస్యలు తొలగిపోయి ఎంతో సంతోషంగా ఉంటున్నారండి. మీరు కూడా మీ కష్టాలు సమస్యలు తొలగిపోయి సంతోషంగా ఉండాలి అనుకుంటే నమ్మకంతో కాల్ చేయండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారి సందేశం. బిడ్డ, ఈ రోజైతే నీకు ఒక వ్యక్తి నుండి ఒక ఫోన్ కాల్ రాబోతుంది. అది ఎవరు ఏమిటి అనేది అంతా వివరంగా చెబుతాను. ఈ వీడియో చూసేవారు కేవలం పుణ్యం చేసిన వారికి మాత్రమే కనిపిస్తుంది, అదృష్టం చేసుకున్న వారికి మాత్రమే కనిపిస్తుంది. ఈరోజు ఈ సందేశం వారికి కనిపిస్తుంది, వారి ముందుకు వెళుతుంది, మీ చెవిన పడుతుంది. సగం వీడియో పూర్తవకముందే ఒక వ్యక్తి ద్వారా ఒక ఫోన్ కాల్ అయితే వస్తుందమ్మా. శుభవార్త వింటావు, తీయని వార్త వింటావు, ఊపిరి తీసుకుంటావు, హాయిగా ప్రశాంతంగా మనసుకు అనిపిస్తుంది. నెత్తిన ఉన్న భారమంతా కూడా దిగిపోయినట్టుగా ఉంటుంది. గుండెలకు ఎంతో ప్రశాంతంగా ఉంటుందమ్మా. అదేమిటో తెలుసుకో తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఇది కేవలం ఎంతో పుణ్యం చేసుకుంటేనే కంటపడుతుంది అని కూడా మన బాబాగారు చెబుతున్నారండి. మరి మన బాబాగారు చెప్పబోయే ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందామండి. తల్లి, ఈ వీడియో చూస్తూ ఉండగానే సగం కూడా పూర్తవకుండానే నీకు ఒక వ్యక్తి నుండి ఒక ఫోన్ కాల్ వస్తుందమ్మా. ఆ ఫోన్ కాల్ ఎత్తగానే నీ మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. చూడు తల్లి, వీడియో పూర్తవకుండానే ఆ ఫోన్ కాల్ ఎక్కడి నుంచి వస్తుందో, ఎటువంటి అదృష్టం కలగబోతుందో తెలుసుకోవాలి అని ఉంది కదా. అయితే నువ్వు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా విను తల్లి. ఇది కేవలం ఎంతో అదృష్టం ఉన్న వారికి మాత్రమే ఈ వీడియో కనిపిస్తుంది. నీ ముందుకు వస్తుంది, నీ చెవిన పడుతుంది అన్నప్పుడు ఇప్పుడు నువ్వు చూస్తున్నావు కదా, ఇప్పుడు నువ్వు వినగలుగుతున్నావు. నీ ముందుకు వచ్చింది అంటే కారణం లేకుండానే వచ్చిందా?
ఒక్కసారి ఆలోచించమ్మా, నీ సాయి తండ్రిని పంపితేనే కదా నీ ముందుకు వచ్చింది. నీ ముందుకు వచ్చింది అంటే ఈ సందేశం ఈరోజు నిన్ను నీ సాయి తండ్రి ఎంచుకున్నాడనే కదా అర్థం. నీకు శుభాకాంక్షలు తల్లి. ఎందుకంటే నీ కష్టాలన్నీ కూడా ఈ రోజుతో తీరిపోబోతున్నాయి. నీ బాధలన్నీ కూడా ఈ రోజుతో తీరిపోబోతున్నాయి. ప్రతి ఒక్కటి నీ జీవితంలో ఏదైతే చెడు ఉందో ఆ చెడు అంతా కూడా చెల్లా చెదురైపోతుంది. ఈ వీడియో పూర్తవకుండానే ఒక మంచి శుభవార్త అయితే వింటావమ్మా. ఈరోజు అద్భుతమైన శుభదినం. ఈరోజు నీ జీవితంలో ఒక పెద్ద మార్పునైతే చూడబోతున్నావమ్మా. ఇక చాలు తల్లి చాలు, ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలు చాలు, కన్నీళ్లు చాలు, సమస్యలు బాధలు అన్నీ చాలు. ఈ రోజుతోటి ఇప్పటి వరకు నువ్వు పడినవన్నీ కూడా ముగిసిపోతాయి. ఈరోజు అన్నీ కూడా అంతమవ్వబోతున్నాయి. మరికొద్ది నిమిషాల్లో నీ జీవితం అద్భుతంగా మారబోతుంది. నీకు నేను మాట ఇస్తున్నానమ్మా, నీ సాయి తండ్రి మాట ఎప్పుడైనా పొల్లిపోతుందా? నీ సాయి తండ్రి ఇచ్చిన మాట ఎప్పుడైనా తప్పాడా? లేదు కదమ్మా. కాబట్టి ఈరోజు ఐదు నిమిషాలు ఇక్కడే ఆగు. నీ సాయి తండ్రి నీ చిటికిన వేలు పట్టుకుని నీ జీవితాన్ని మార్చేసి నేను వెళతానమ్మా. ఈరోజు ఈ వీడియో నీ కంటపడటం అకస్మాత్తుగా జరగలేదు, ఏ కారణం లేకుండా జరగలేదు. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది నీ మనసుకి నీ ఆత్మకి వచ్చిన అనుగ్రహం బిడ్డ. ఇప్పటి వరకు ఎన్నో సందేశాలు చూసావు, ఎన్నో వీడియోలు చూసావు, ఎన్నో నా మాటలు విన్నావు. కానీ ఈ రోజైతే ఈ సందేశం నీ జీవితాన్ని మార్చబోతుంది. ఇది నీ చెవుల్లో కాదు, నీ హృదయంలో వినిపించబోతుంది. గుర్తించమ్మా. నువ్వు ఎక్కడ ఉన్నా నీ సాయి తండ్రికి బాగా తెలుసమ్మా. నువ్వు ఎటువంటి కష్టాలు అనుభవిస్తున్నావో నీ సాయి తండ్రి అంతా చూస్తూనే ఉన్నాడు. ఆత్మలో ఉన్న బాధలు, నీ మనసులో ఉన్న అలసట, నీ కళ్ళల్లో ఉన్నటువంటి కన్నీటి కణాలు అవన్నీ కూడా నీ సాయి తండ్రికి తెలుసు. నా మాటలు విన్నాక ఏదో జరగబోతుంది అని అనుభూతిలో ఉన్నావు కదమ్మా. అయితే ఈ వీడియో ఏమిటి అంటే, సగం వీడియో పూర్తవకుండానే నీ జీవితంలో ఒక శుభవార్త అనేది ప్రవేశిస్తుంది. సిద్ధంగా ఉండు తల్లి. అది ఒక ఫోన్ కాల్ కావచ్చు, ఒక మెసేజ్ కావచ్చు, లేదా నీ మనసులో ఒక్కసారిగా లేచే ఆ ప్రశాంతత కూడా కావచ్చు. అది యాదృచ్ఛికం కాదు, అకస్మాత్తుగా కూడా కాదు. నీ మనసు ఎంతో అలసిపోయిందమ్మా. నాకు తెలుసు తల్లి, నీ కలలు ఎంత అందమైనవో నాకు తెలుసు. కానీ అవి నిజం కాకముందే చాలా బాధని అనుభవించావు. నేనైతే నిన్ను ఎప్పుడూ కూడా మర్చిపోలేను తల్లి. కొన్ని రోజులుగా నువ్వు ఏమీ అర్థం కాక అయోమయ స్థితిలో నా మీద విశ్వాసాన్ని కూడా కోల్పోతున్నావు.
ఎందుకు నాకు మాత్రమే ఇలా జరుగుతుంది బాబా? ఎంత కష్టపడ్డానో, ఎంత కష్టపడ్డా ఫలితం రాలేదు ఎందుకు అని నీ మనసు నన్ను ప్రశ్నిస్తూ నన్ను ప్రశ్నిస్తుంది. లో ఏదో కోల్పోయాను అని అనుకుంటున్నావు. కానీ తల్లి, ప్రతిసారి కూడా నీ జీవితంలో అద్భుతాన్ని నేను తయారు చేస్తున్నాను. నీ జీవితంలో కొత్త ఆరంభం కానుంది. నిన్ను నేను పరీక్షించటం లేదు తల్లి, నిన్ను ఎంచుకున్నాను. ఈ వీడియో వినటం మొదలుపెట్టినప్పటి నుంచి నీ మనసులోని ఆత్మలోని తరంగాలు మారటం మొదలయ్యాయి. ఇది నువ్వు ఊహించకపోయినా ప్రతి మాట, ప్రతి శబ్దం నీ హృదయాన్ని మార్చేస్తుంది. ఇప్పుడు నువ్వు వినే వాక్యాలు సాయి తండ్రి నీ కోసం సిద్ధం చేసినటువంటి వాక్యాలు, అద్భుతమైన దివ్యవాక్కులు తల్లి. వీడియో సగం పూర్తవకముందే నీ జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతుంది. ఫోన్ ద్వారా ఒక శుభవార్త వస్తుంది. లేదంటే నిన్ను బాధ పెట్టిన వ్యక్తి నీకు క్షమాపణ చెబుతారు. లేదా నువ్వు ఎదురు చూస్తున్నటువంటి డబ్బు, ఆఫర్, అవకాశం అకస్మాత్తుగా నీ జీవితంలోకి అడుగు పెడుతుంది. ఎందుకంటే ఇది నీ ఆత్మ యొక్క తరంగాలు ఇప్పుడు సాయి శక్తితోటి లీనమైపోతున్నాయమ్మా. నువ్వు ఎప్పుడైనా గమనించావా? ఎప్పుడైనా మనం ఆశ వదిలేసి ఇంకేమీ జరగదు అని అనుకున్నప్పుడే అప్పుడే అద్భుతం జరుగుతుంది. నీ సాయి తండ్రి పనిచేసే విధానం ఇలాగే ఉంటుందమ్మా. నువ్వు వదిలేసినప్పుడు కాదు, నువ్వు అంగీకరించినప్పుడు అద్భుతాలు జరుగుతాయి, మిరాకిల్స్ జరుగుతాయి. ఇప్పుడే నీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఎందుకంటే ఇప్పుడు నువ్వు అంగీకరించావు, ఇప్పుడు నా మీద నమ్మకంతో ఉన్నావు, నీ సాయి తండ్రి చెప్పే మాటలు వింటున్నావు. కాబట్టి వీడియో సగం పూర్తవకముందే మంచి శుభవార్త వింటావు. నిన్ను వెనక నుండి నడిపిస్తున్నానమ్మా. నీ కాళ్ళు నడుస్తున్న దారిలో నీకు దారి ఇవ్వబోతున్నాను. నువ్వు కోరుకునే అద్భుతం నీ జీవితంలో జరగబోతుంది. ఈ మాటలు వినిపిస్తున్నాయి కదా తల్లి, నీ చెవిన పడినాయి కదా. ఇప్పుడు ఈ క్షణం నా మాటలు వింటున్నావు అంటే తప్పకుండా నీ జీవితంలో అద్భుతం జరగబోతుంది తల్లి. ఇప్పుడు నా మాటలు వింటున్నావు, నీ గుండె వేగంగా కొట్టుకుంటుంది కదా, అది భయం కాదు, ఒక రకమైన గుర్తింపు. నీ మనసు గుర్తిస్తుంది, బాబా ఇది నాకు చెప్పిన మాట అని. ఇది యూట్యూబ్ పంపిన సందేశం కాదమ్మా, ఇది నీ సాయి తండ్రి నీ కోసం పంపిన సందేశం. ఎందుకంటే నీ సమయం వచ్చిందే ఈ ఎదురుచూపులు ఆగిపోవటం కోసం కాదు. నీ జీవితం కొత్త దశలో ప్రవేశించబోతుంది. ఇప్పటి వరకు నిన్ను నిరాకరించిన వారు ఇప్పుడు నిన్ను గుర్తించబోతున్నారు. నిన్ను మోసం చేసిన వారు నీ జ్ఞాపకంలో కూడా ఉండరు. ఎందుకంటే నీ సాయి నీకు కొత్త వేదికను సిద్ధం చేస్తున్నాడు. ఈ వీడియో ముగిసేలోపు నీ ఆత్మలో ప్రశాంతత అయితే చేకూరుతుందమ్మా. ఇదే శుభవార్తకి మొదటి సూచన.
నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా తల్లి, నేను ఎందుకు ఇంత బాధని అనుభవిస్తున్నాను? ఎందుకు నా జీవితం ఇంత కష్టంగా మారింది? ఎందుకు నాకు మాత్రమే పరీక్షలు? ఈ ప్రశ్నలకు సమాధానం చాలా సులభం. ఎందుకంటే నిన్ను నీ సాయి తండ్రి ఎంచుకున్నాడు. అయితే ఎంచుకోవటం అంటే ఏమిటి బాబా? ఇది ఒక గౌరవం కాదు, ఇది ఒక బాధ్యత. సాయి ఎవరినైనా ఎంచుకుంటే వారిని ముందుగా పరీక్షిస్తాడు. ఆ పరీక్షలే నీ బాధలు, నీ కష్టాలే నీ శక్తికి రూపకల్పన తల్లి. నిన్ను ఎందుకు ఎంచుకున్నానో తెలుసా అమ్మా? నీ హృదయం పగిలిపోయినా ఇంకా ప్రేమించగలిగే మంచి మనసు నీది. నీలో ఇంకా ప్రేమ దాగి ఉంది. నీ హృదయం ఎన్ని ముక్కలైపోయినా సరే ప్రేమించటం మానలేదు. ఎవరి మీద కూడా కోపం లేదు. అందుకే ఇంకా తల వంచిన ఆశ వదలని మనసు నీది. ప్రతి ఒక్కరూ నిన్ను వదిలేసినా కూడా నిన్ను నువ్వు నిలబెట్టుకున్నావు. నువ్వు అనుకుంటున్నావు సాయి తండ్రి నన్ను మర్చిపోయాడు అని. అసలు నిజమేమిటంటే తల్లి, నీ దారిలో నువ్వున్నప్పుడు నీ సాయి తండ్రి నిన్ను వెనక ఉండి నడిపిస్తున్నాడు. ఈ బాబా ఎప్పుడూ కూడా నీ వెనకుండే నడిపిస్తాడు. నీ దారిని ఎప్పుడూ కూడా నిశ్శబ్దంగా నడిపిస్తాడు. నువ్వు భయాలకి దగ్గరగా నమ్మకాన్ని కోల్పోయినప్పుడే నీ సాయి తండ్రి నీకు దగ్గరగా ఉంటాడు. నువ్వు అనుకుంటున్నావు కదా, నా జీవితంలో ఎందుకు ఇన్ని ఆటంకపు సమస్యలు వస్తున్నాయి బాబా? ఎందుకంటే నువ్వు మరొక్కసారి ఎదగబోతున్నప్పుడు నిన్ను బలంగా చెయ్యాలి. నువ్వు గతంలో ఎంత నొప్పి అనుభవించావో భవిష్యత్తులో అంత ప్రకాశవంతంగా ఎదగాలి. సాయి నీ బాధను బలహీనంగా వదలడు. అది సాయి యొక్క అనుగ్రహం. మార్పుకి మొదటి సంకేతం నిన్ను పడగొట్టడం కాదు నా ఉద్దేశం. నీ లోపల ఉన్న బంగారం వెలుగులోకి రావటమే నా ఉద్దేశం. నీ నమ్మకాన్ని పరీక్షించటం కాదు, నీ నమ్మకానికి రూపు ఇవ్వటమే నా పని. నువ్వు అనుభవించిన ప్రతి కష్టం, ప్రతి కన్నీరు అన్నీ కూడా తిరిగి నీకు ఉపయోగపడుతుంది తల్లి. సాయి ఒక మనిషిని ఎంచుకున్నప్పుడు ముందు అతన్ని పరీక్షిస్తాడు, తర్వాత తన అంతరంగాన్ని శుద్ధి చేస్తాడు. నీ దృష్టిని మారుస్తాడు, నీ మనసుకి నేర్పిస్తాడు. అది కొన్నిసార్లు బాధగా అనిపిస్తుంది, కానీ ఆ బాధే ఎదుగుదలకి సాక్ష్యం. నువ్వు ఇప్పటి వరకు చూసింది కేవలం తయారీ దశ. ఇప్పుడు అసలైన ప్రయాణం మొదలవుతుంది బిడ్డ. నిశ్శబ్దంగా ఉండు. నీ చేతుల్లో ఇంకా రాయవలసిన చరిత్ర చాలా ఉంది. నువ్వు పడిపోవటం కాదు, నేను నిన్ను నెత్తిన పెట్టుకున్నాను. నీ కన్నీరు నేల మీద పడలేదు, అది నా కాళ్ళ దగ్గర పడిందమ్మా. నీ కన్నీటిని నేను వృధా చెయ్యను తల్లి. నేను మాట ఇస్తున్నాను, నేను నిన్ను ఎంచుకున్నాను అంటే ఇతరుల కంటే నీ జీవితం కష్టమవుతుంది, కానీ ఫలితం మాత్రం ఇతరుల కంటే గొప్పగా ఉంటుంది. నువ్వు ఈ సందేశాన్ని వినటం ప్రారంభించినప్పటి నుంచే ఆ శక్తి నీ వైపు వస్తుంది, నీలో కలిసిపోతుంది, నీలో కలిసి నడుస్తుంది. ఇప్పుడే నీ జీవితంలో మార్పు మొదలయ్యింది. అయితే నీ ఆత్మకు నా మాటలు వినిపించాయి కదా, అయితే ఇప్పుడు గట్టిగా నమ్ము. నీ మనసు లోపల ప్రశాంతత పుట్టుకు వస్తుంది. నీ హృదయం చాలా తేలికగా అనిపిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, నీ సాయి తండ్రి నీతో మాట్లాడుతున్నాడు. ఇది కేవలం వీడియో కాదమ్మా, సందేశం కాదు. నీ ఆత్మకి ప్రశాంతతని సమకూర్చటానికి వచ్చిన గొప్ప అవకాశం. నువ్వు నేను ఎంచుకున్న భక్తుడివి. నీ దారి కఠినంగా ఉంటుంది, కానీ ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. నువ్వు ఎప్పుడైనా గమనించావా, ఒకరోజు నువ్వు ఏదో ఒక వ్యక్తిని గుర్తుపెట్టుకున్నావు. కొన్ని నిమిషాలకే ఆ వ్యక్తి నుండి నీకు ఒక ఫోన్ కాల్ వచ్చింది, మెసేజ్ వచ్చింది, లేదా నీ మనసులో ఉన్న ప్రశ్నకి సమాధానం దొరికింది. నువ్వు అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం ఒక వ్యక్తి రూపంలోనూ, లేదా నువ్వు చూస్తున్న ఫోన్లోనూ, లేదా టీవీలోనూ ఎక్కడో ఒక చోట సమాధానం నేను పంపిస్తాను. నువ్వు గుర్తించాలి తల్లి, సాయి ఎప్పుడూ కూడా నేరుగా అద్భుతాలు చూపించడు. ఏదో ఒక రూపంలో, వ్యక్తి రూపంలో కానీ ఏ రూపంలోనైనా సరే చూపిస్తారు. నువ్వు అర్థం చేసుకోవటం లేదు, ఏదో ఒక రూపంలో గుర్తించటం లేదు. నేను గాలి రూపంలో, నీ చుట్టూ జరిగే సంఘటనల రూపంలో నేను నిన్ను పిలుస్తున్నాను. నీ సాయి ఎప్పుడూ కూడా నిశ్శబ్దంగా మాట్లాడుతాడు. అది పెద్ద శబ్దంతో కూడా చెప్పడు. కానీ ఈ సాయి తండ్రి పంపించే ఆలోచనలు, సూచనలు చాలా స్పష్టంగా ఉంటాయమ్మా. ఉదాహరణకు నువ్వు ఏదో ఆలోచిస్తూ ఉంటే ఆ ఆలోచనకు సరిపడేది ఒక వీడియోలోనో లేదా ఒక పుస్తకంలోనో లేదా ఒక బోర్డులోనో లేదా ఎవరి మాటల్లోనో కనిపిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు. నీ సాయి శక్తి నీలో కలిసిపోయింది అని, నీతో కాంటాక్ట్ అవుతుంది అని నీకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే నీ మనసు, నీ ఆత్మ అన్నీ కూడా ఈ సాయి శక్తితో కలిసినప్పుడు నీకు సమాధానం పంపుతాడు. నీ ఆలోచనలు, నీ భావాలు ఇవన్నీ కూడా ఆకాశంలో ప్రయాణిస్తాయి. చూడు బిడ్డ, సాయి వాటిని చూస్తాడు, వింటాడు, తిరిగి వాటికి సమాధానంగా వస్తాయి. ఒక్కొక్కసారి పాటగా, మాటగా, మనిషి రూపంలో కూడా నేను వస్తానమ్మా. ఒక పుస్తక రూపం దాలుస్తాను, లేదా స్వయంగా నీతోనే మాట్లాడుతాను. నిన్ను నడిపించే చిన్న ప్రేరణ అదే నేను. ఒక్కొక్కసారి నీ జీవితంలో చాలా చిన్నవిగా అనిపిస్తాయి, కానీ తర్వాత అవే నీ జీవితం మార్చేస్తాయమ్మా. ఉదాహరణకి ఒక చిన్న నిర్ణయం, చిన్న పరిచయం, చిన్న సూచన, ఇవే నీ సాయి తండ్రి ఇచ్చే దారులు. కానీ నువ్వు చాలాసార్లు అవి గమనించవు, ఎందుకంటే నువ్వు శబ్దంలో ఉంటావు. నీ భయాల్లో, నీ కోరికల్లో, నీ ఆలోచనల్లో అవి ఒక మొగలా పడుతున్నాయి. దానివల్ల నీకు సాయి స్వరం వినిపించదు. నువ్వు నిశ్శబ్దంలోకి వెళ్ళిపోయినప్పుడు నీకు కనిపిస్తాను, వినిపిస్తాను. నువ్వు గుండె ధ్వనుల్లో నేను ఉన్నాను.
నీ ఊపిరిలోనే నా శక్తి ఉంది. నీ ఆలోచన వెనకే నేను ఉన్నాను. కాబట్టి తల్లి, నువ్వు ఇక్కడ ఒకటి రెండు మూడు అంకెలు చూసినప్పుడు, ఎవరో నీ జీవితంలోకి ప్రవేశించినప్పుడు వెంటనే అదే నీ సూచన అని గుర్తించు. ఎందుకంటే నీ సాయి ఇలా చెబుతున్నాను, నేను నీతోనే ఉన్నాను, నీ వెంటే ఉన్నాను, నువ్వు భయపడకు. ఎక్కడ చూసినా సరే నేను నీతోనే ఉన్నాను అని నీ బాబా ఈ విధంగా గుర్తు చేస్తున్నారు. అర్థమయ్యేలా చేస్తున్నానమ్మా. ఎందుకంటే నీ ఆత్మకి నీకు నాకు రుణాల బంధం ఉంది కాబట్టి. నిన్ను నడిపించటం, రక్షించటం నా యొక్క బాధ్యత తల్లి. నీ గమ్యం దగ్గరలోనే ఉంది. నేను ముందుగా సిద్ధం చేసుకోవాలి. ఈ వీడియో నువ్వు వినటమే కాదు, ఈ సందేశం ఈ ప్రణాళికలో ఒక భాగమే. నిన్ను సిద్ధం చేస్తున్న దాంట్లో ఇది కూడా ఒక భాగమే తల్లి. నువ్వు ఈ మాటలు వింటున్నప్పుడు నీ మనసులో ఏదో ఒక్కసారిగా కదిలింది కదా. అయితే నా చేయి గట్టిగా పట్టుకో తల్లి. నీలో ప్రశాంతత తప్పకుండా మొదలవుతుంది. ఇది భ్రమ కాదు, ఈ సాయి శక్తి నీతో కలిసి ఉండటం. నీ జీవితంలో అద్భుతం అతి దగ్గరలోనే ఉంది. ఒక్క క్షణం ఓపిక పట్టు. వెళ్ళిపోకు తల్లి. దానిని గుర్తించాలి అంటే భయాన్ని వదిలేసి నమ్మకాన్ని పెట్టుకో. నేను ఎప్పుడైనా సరే అకస్మాత్తుగా నీకు శాంతి కలిగించినప్పుడు, నిన్ను ఎవరో చూసుకుంటున్నారు అని భావన వచ్చినప్పుడు అదే నీ సాయి తండ్రి. ఇదే ఈ సాయి ప్రేమ. సగం సందేశం కూడా పూర్తవకముందే నీ కోసం శుభవార్త పంపిస్తానమ్మా. నీ దారిలోకి వస్తుంది. ఇప్పుడే ప్రారంభమైంది. ఎందుకు బాబా నా ప్రార్థనలు నీ వరకు చేరలేదు? నేను ఏం చేశాను, ఏం కోరినా కూడా జరగటం లేదే అని అడుగుతున్నావు కదా. నీ కోరికను నేను వింటున్నాను తల్లి. నువ్వు సిద్ధమవటానికి సమయం వస్తుంది. నీలో ఇంకా భయం ఉంది, అనుమానం ఉంది, పాత గాయాల జ్ఞాపకం కూడా ఉంది. నువ్వు ఇంకా నమ్మకంతో ఈ సాయి మీద ప్రేమతో ఉండాలి అంటే, ఎందుకంటే నీ సాయి శక్తి కేవలం ఆశీర్వాదాలే కాదమ్మా. నా శక్తిని కూడా నువ్వు స్వీకరించాలి అంటే నీ మనసు కూడా శక్తివంతంగా మారాలి. నువ్వు అడిగిన దానిని దాచలేదు, దానిని నేను సిద్ధం చేస్తున్నాను. అది సమయం రాగానే నీ చెంతకు చేరుస్తాను బిడ్డ. ఇక నీ జీవితంలో కొత్త మార్పు ఇవ్వబోతున్నాను. అంతా కూడా మంచిగా మారబోతుంది. అద్భుతంగా ఆనందంగా మారబోతుందమ్మా. ఎప్పుడూ కూడా నువ్వు ఎవరికీ కూడా భయపడవద్దు. దేనిలోనూ అధైర్యంతో వెనకడుగు వెయ్యొద్దు. నేను నీకు ఇచ్చిన మాటను ఎప్పుడూ తప్పనమ్మా. నీ తల మీద భారాన్ని ఎవరో చేతులతో తీసేసి కింద పెట్టేసినట్లుగా ఉంటుంది. నీ మనసులో గుండెల్లో ఉన్న భారాన్ని ఎవరో చేతులతో తీసేసినట్టుగా అనిపిస్తుంది. ఇంతకన్నా పెద్ద శుభవార్త ఇంకేమైనా ఉంటుందమ్మా? ఖచ్చితంగా నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఈ సాయి మీద నమ్మకంతో ఉండమ్మా, నీకు అంతా మంచే జరుగుతుంది. ఈ సాయి తండ్రి నీకు తోడు ఉండగా భయమెందుకు? సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు.